మాటలు మాట్లాడారు కాబట్టి గౌరవం ఇచ్చాము మేము. ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవం ఇచ్చి ఆయన గౌరవాన్ని పెంచాము, పెంచినా కానీ వెళ్ళిపోతున్నాడు అనేటువంటి మాటలు మాట్లాడారు కాబట్టి ఇది చెప్పాల్సి వచ్చింది. అది చెప్పను, అయిపోయింది, అది అయిపోయింది, క్లోజ్. నేను అడుగుతుంటే అయిపోయింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాను. ఇంకా ఆ ప్రస్తావన అనవసరం. జరిగిందే జరిగిపోయింది. ఉన్నాం, 15 సంవత్సరాల పాటు దాంట్లోనే ఉన్నాం. మంచి జరిగిందో చెడు జరిగిందో జరిగింది. నేను ఒక మాట ఆయన్ని వ్యక్తిగతంగా అందలుచుకోలేదు. పైగా నేను ఆయన కృతజ్ఞతలే చెప్పాను ఆయనకి, ఏది ఎమ్మెల్సీ ఇచ్చినందుకు. మీరు గెలికి ప్రెస్ మీట్ పెట్టి నేను అన్నటువంటి మోసం మాట మీరు మాట్లాడి పదవులు ఇచ్చి గౌరవించామని, 2004లో కూడా నేను గెలిచింది కూడా మీరే క్రెడిట్లో, మీ క్రెడిట్లో వేసుకొని అది కూడా మీ యొక్క గొప్పతనము ఘనము అని చెప్పి ఇవన్నీ కూడా చెబుతూ ఉంటే మీకేం సంబంధం? రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఆయనతోటి ఉన్నటువంటి అనుబంధం మాకు ఉండేదేదో ఉంది. ఆ రోజు మీకు పరిచయం కూడా లేదే. కాంగ్రెస్ పార్టీలోంచి బయటకు వచ్చిన తర్వాత ఆ పేరు చెప్పే కదా మీలోకి వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత మీతోటి ఎట్లా ఉండాం, మీతోటి పనిచేసేటప్పుడు నేను ఎట్లా పనిచేశాను, ఇదే కదా మనకి కావాల్సింది. నేను కూడా చెబుతున్నా కదా, 2019 ఎలక్షన్లు అయిపోయేటంత వరకు కమిటెడ్గానే ఉన్నాం. ఆయన కూడా నా పట్ల అట్నే ఉన్నాడు. చెప్పింది నెరవేరుస్తాడు అని అనుకున్నాను నేను. అందుకే అట్లా నమ్మాం. రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పేరుంది ఎన్నికలకు ముందు, మాట తప్పడు మడమ తిప్పడు అని. అందుకనే కార్యకర్తలందరూ కూడా నమ్మారు. 2019కి పూర్వం సంగతి మీకెందుకు? ఎక్కడా అనలేదు కదా. నేనేమి పని చేయకపోయినా మీరేం మొయ్యలేదు నన్ను భుజాలెక్కించుకొని. నేను పని చేస్తున్నాను, కమిటెడ్గా ఉన్నాను. నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా గ్రూపులు లేవు, తగాదాలు లేవు. నా వల్ల ఒక్కటి కూడా తగాద రాదు. తగాదాల పరిష్కారం తప్ప ఎవరికో సమస్య వచ్చినా నేను వెంటనే అటెండ్ అయ్యేవాడిని. జిల్లాలో ఏ కార్యకర్త చెప్పినా, ఏ ఎమ్మెల్యే చెప్పినా, ఈ పదవులు కావాలన్నా ఏదో కావాలన్నా కూడా వాళ్ళు చెప్పిందే చేసేవాడిని. కాబట్టి నాతో కాంట్రవర్సీ లేదు ఎవడికి. ఉందని నేను చెప్పాను ఎక్కడన్నా? ఎవరన్నా చెప్పారా? తెలుసుకొని మాట్లాడాలి కదా. తెలీదు, గతంలో మీరు లేరు, విషయ పరిజ్ఞానం లేదు. విషయ పరిజ్ఞానం ఉన్న చేత మీరు పెట్టించుకోవాలి కదా ప్రెస్ మీటు. నేను విపరీతమైనటువంటి విమర్శలు చేస్తే మీరు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఈరోజు గెలికి నా చేత ప్రెస్ మీట్ పెట్టించారు. నిన్నటితో అయిపోయింది కదా, క్లోజ్ కదా అది. పైగా నీ వెనకమాల కూర్చున్నారు ఒకళ్ళిద్దరు ఉన్నారు. 2004లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు అక్కడ. 2004లో నేను ఎట్లా గెలిచాను, ఏం జరిగింది ఈ నియోజకవర్గంలో, ఎంత గొడవ జరిగింది, రోడ్డు మీద ఎంతసేపు ధర్నా చేశారు, ఎంతసేపు ఉండవు అనేది వాళ్ళకు కూడా అవగాహన ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కనీసం వాళ్ళన్నా అడగాలి కదా.
మోసం చేయలేదు, ఆ కుటుంబం మోసం చేయలేదు, ఆ కుటుంబం గౌరవం పెంచింది, జగన్మోహన్ రెడ్డి గారు గౌరవం పెంచారు అని చెప్పారు. నేను మొన్న ప్రెస్ మీట్ పెట్టాను. ఈ ప్రెస్లో నేను మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా రికార్డ్ అయిపోయింది. అది తప్ప ఇంకేం లేదు. నేను మాట్లాడింది పేపర్ వాళ్ళు రాసుకున్నా అదే, ఎలక్ట్రానిక్ వీడియో వాళ్ళు రికార్డ్ చేసుకున్నా అదే, అది తప్ప రెండోది లేదు. అసలు నేను మాట్లాడిన చోట ఎక్కడైనా సరే మోసము, జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశాడు అని చెప్పి నేను ఎక్కడైనా అన్నానా? అసలు ఆ కుటుంబం, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం ప్రస్తావన ఎందుకు? అసలు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని గురించి నేను ఎప్పుడు మాట్లాడాను? జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంతో ఏం సంబంధం ఉంది మాకు? మాకు ముందు రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయేటంత వరకు చాలా సన్నిహితంగా ఉన్నాం. ఆయన అంటే ఎనలేనటువంటి అభిమానం, అదే కొనసాగింది. ఆయన ఉన్నప్పుడు ఆయన మాకు చేసేది ఏదో చేశాడు, అయినా మేము ఆయనతోటే ఉన్నాం. ఆయన ఇట్లా చేశారు అట్లా చేశారు ఎప్పుడూ అనుకోలేదు, అనము కూడా. ఎప్పుడన్నా మేము అనని మాటని నేను అన్నానని చెప్పి మీరు ఎందుకు మాట్లాడారు? అసలు మోసం చేశానని చెప్పి నేను ఎప్పుడన్నాను? నేను మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ అయిపోయింది. నేను 2011 నుంచి నేను బయటకు వచ్చేటంత వరకు కూడా ఏం జరిగిందో చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు మాకు నచ్చలేదు కాబట్టి నేను బయటకు వెళ్తున్నాను అన్నాను. ఆ నిర్ణయాల వల్లే బయటకు వచ్చాను అన్నాను తప్ప ఇదేమన్నా? మీరు ఈ మాట ఎందుకు మాట్లాడారు అంటే, నేను ఇప్పుడు దాకా నువ్వు పదవులు అనుభవించి ఎమ్మెల్సీ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేశాడు అని చెప్పి నువ్వు అపవాదేసి వెళ్ళిపోతున్నావు అని చూడడానికి నువ్వు ప్రయత్నం చేశావు. నేను ఎక్కడన్నాను అంటే, మీరు ఉద్దేశం ఏంటంటే మీ మనసు నిండా నిండిపోయి ఉంది. ఏమనంటే రాజశేఖర్ మోసం చేశామనే మాట మాత్రం మీ నరనరార నరనరార జీర్ణించుకుపోయింది. అది తన్నుకొచ్చింది. తన్నుకొచ్చి నేను అననటువంటి మాటను కూడా మీరు మోసం అనే మాట బయటకు వచ్చింది. నేను కూడా అన్నాను, ఎవరికి తోచినటువంటి వాళ్ళు అన్వయించుకుంటున్నారు. అంటే రాజశేఖర్కి ఈ రకంగా చేయటం అనేది మోసం అనేది మీకు తెలుసు. మోసం అని మీ మనసులో అది దాగి ఉంది, మీ మనసులో ఉంది కాబట్టి మేము మోసం చేయలేదని సమాధానం చెబుతున్నారు. నేను ఎప్పుడు అన్నాను జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశాడు, లేకపోతే ఆ కుటుంబం మోసం ఎందుకంటాను? అసలు కుటుంబాన్ని నేను జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఎందుకంటాను? 2019 దాకా ఆయన తోటి కలిసాం, తిరిగాం, సన్నిహితంగా ఉన్నాం, అన్నీ చేశాం కదా. ఆయన ఈ రకంగా నాకు చేసుకుంటూ వచ్చాడని చెప్పారు. ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల మాకు ఇబ్బందికరంగా ఉంది. ఆయన ఏం చెప్పాడు చివరిలో పల్నాడు మీటింగ్ జరిగేటప్పుడు 7 శాసనసభ్యులుగా పోటీ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, 8వ వాడు నన్ను కూడా పిలిచారు. పిలిచినప్పుడు అక్కడ మాట్లాడిన సందర్భంలో ఏమన్నాడు, ఈయన పక్కన పెట్టారు అన్నాడు నన్ను.
నేను ఇవన్నీ మాట్లాడదలుచుకోవాలా, మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ నా చేత మాట్లాడిస్తారు. జిల్లా అధ్యక్షుడికి ఇవ్వమని చెప్పి ఒక దాంట్లో ఒక ఆయన ఏమన్నాడు, ఒక ఆయన అడిగినాడు రాజశేఖర అన్నకి మంత్రి జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇవ్వండి అని. లేదు లేదు అన్నను పక్కన పెట్టాంలే, పక్కన పెట్టానని చెప్పి నాయకుడు అన్న తర్వాత కూడా ఇంకా ఆ పార్టీలో ఉండేది ఎక్కడా?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.